నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉల్లిపాయతో రకరకాల వెరైటీస్ అయితే మనం చేస్తూ ఉంటామండి. అలాగే ఉల్లిపాయ కారం, ఉల్లిపాయ పకోడీ, ఉల్లి ఉల్లితో ఇంకా ఎగ్ కర్రీ కూడా చేసుకుంటాం. అలాగే ఉల్లిపాయ పప్పు, ఇలా రకరకాల వెరైటీస్ అయితే చేస్తూ ఉంటాం కదా. అలాగే ఉల్లిపాయ పచ్చడి కూడా అండి, చాలా అంటే చాలా మీరు అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మరి ఈ అద్భుతమైన రుచి రావాలి అని అంటే ఎలా, ఏ ప్రాసెస్లో చేయాలి అనేది ఇప్పుడు అయితే మనం చూద్దాం. దోశకి ఇంకా అట్టుకి అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అందుకని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిపాయలు, టమాటోలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, మెంతిపొడి. మెంతిపొడి అయితే కంపల్సరీ. ఇవన్నీ కూడా బాడీకి చాలా మంచిదండి. టమాటా అయితే రక్తం పెంచుతుంది, ఉల్లిపాయ చలవ చేస్తుంది, వెల్లుల్లి కొంచెం మనకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ మీరు ట్రై చేయాల్సిన ఈ రెసిపీ ఉల్లిపాయ పచ్చడి. ఇది అంటే ఉల్లిపాయ పచ్చడేనా అని చెప్పి తీసేయొద్దు, ఎందుకంటే ఉల్లిపాయ అంటేనే ఉల్లిపాయ అంతే, ఉల్లి తల్లి సేమ్. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి అందులోకి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసి కొద్దిగా జీలకర్ర, ధనియాలు వేసేసి మంచిగా మనం ఒక మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి కొద్దిగా ఉప్పేసి వేయించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత అవి మంచిగా ఉడికినట్టు అవుతాయి. ఉడికినట్టు కాగానే దింపేసుకొని పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచేసిన తర్వాత మిక్సీ పట్టేయాలి చల్లారిన తర్వాత. అంతే, ఈజీ అయిపోయింది అంతే. చాలా అంటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్క వీడియో మీరు చూసిన వెంటనే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అనే ఒకే ఒక నేపథ్యంతో మేము మీకు వంటలన్నీ కూడా చూపిస్తున్నాము. మీరు ఇంట్లోనే అద్భుతంగా చేసుకోవాలి. అందుకని చెప్పి ఉల్లిపాయ పచ్చడి, గోంగూర పచ్చడి, రకరకాలైన వంటలు, ఎంతో అద్భుతమైన రుచితో కూడుకున్న వంటలన్నీ కూడా మీకోసం మీ ముందుకు చూపిస్తున్నాము. మీకు అంతో ఇంత సహాయంగా అనిపిస్తే, అంటే మాకు ఈ వీడియో బాగా ఉపయోగకరంగా ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరికి అంటే మన వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తున్నాయో కూడా తెలియాలి కదా, అందుకని చెప్పి మీరు కామెంట్ కూడా చేయండి.